Hi. So ఈ వీడియో చూసే మీకు, చేసే నాకు, ఇంకా చాలా మందికి ఉండేటువంటి సమస్య ఇది. సో ఇది కామన్ ప్రాబ్లం, కానీ ప్రాబ్లంగానే అనిపించదు. యాక్చువల్లీ మనం నిద్రపోయే ముందు ఈరోజు ఒక 5 నిమిషాలు అసలు ఏం జరిగిందో చూద్దాం ఈ రోజంతా అని ఒకటి అనేటువంటి ఒక అలవాటు అందరిలోనూ ఉంటుంది. సో కామన్గా బెడ్ ఎక్కగానే ఒక 5 మినిట్స్ ఫోన్ చూద్దాంలే, అలా స్క్రోల్ చేద్దాం, ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది, ఎక్స్ ఉంది, ఫేస్బుక్ ఉంది. సో ఇలా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మన అవసరాలకు అనుగుణంగా ఈ ప్లాట్ఫామ్ అంటే ఈ కార్ట్ ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి. సో ఏదో ఒకటి షాప్ చేద్దామను. సో అట్లా ప్రారంభమయ్యేటువంటి 5 నిమిషాలు అనుకున్నటువంటి టైం స్పాన్ అరగంట, గంట, ఒక సినిమానో వెబ్ సిరీసో పెట్టుకుంటే గంటల గంటలు అలా గడిచిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా అందరూ కూడా చాలా నిద్రలేమితో బాధపడుతున్నారంట. Because మనం నిద్రపోయే ముందు 5 నిమిషాలు అని తీసుకునేటువంటి, చేతిలోకి తీసుకునేటువంటి ఫోను మన నిద్రని 25 నిమిషాల పాటు తగ్గించేస్తుందన్నమాట. సో అంటే అలా తీసుకుని మనం గడిపేటువంటి సమయం ఎంతసేపు, ఒక గంట సేపు మనం డైలీ లైఫ్లో నార్మల్గా యాక్టివ్గా ఉన్న టైంలోనే ఒక గంట సేపు గడిపితే నిద్ర మనకి ఒక గంట గడిపే యాక్టివ్ డేలో గడిపినటువంటి గంట సమయం ఆన్ స్క్రీన్ టైంని నిద్రలో చూస్తే 25 నిమిషాల పాటు మనం ఆ నిద్రని కోల్పోతున్నాం అనమాట. సో అంత నష్టం చేకూరుతుంది. మరి అలాంటిది నైట్ టైమే మొబైల్ చూస్తూ అప్పుడు కూడా గంటల గంటలు గడుపుతుంటే ఎంత మేర నిద్ర నష్టం జరుగుతుంది అనేది ఒక్కసారి మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. సో నిద్రలేమనేది ఇప్పుడు ప్రధాన సమస్య అయిపోయింది. 52% చాలా మంది నిద్రలేమితో బాధపడుతున్న వాళ్ళలో ప్రధాన కారణం 52% మంది చెప్పినటువంటి విషయం ఏంటంటే మొబైల్ చూడటం వల్ల. తేలిన అధ్యయనాల్లో రుజువైంది ఏంటంటే మొబైల్ ఫోన్స్, అలాగే ల్యాప్టాప్స్, లేదంటే ఐపాడ్స్, ఇలా ఐప్యాడ్స్ ఇలా చూసే వీటిల్ని చూసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా నిద్రలేమిలో ఉంటుందన్నమాట. సో దయచేసి ముఖ్యంగా వాటి నుంచి వెలువడేటువంటి, అంటే ఫోన్ నుంచి కానీ ల్యాప్టాప్ నుంచి కానీ ఐప్యాడ్స్ నుంచి వెలువడేటువంటి బ్లూ రేస్ అనేవి ఐస్లో నిద్రపోవడానికి ఉండేటువంటి ఉపయోగపడేటువంటి హార్మోన్ ఏదైతే ఉందో మెలటోనిన్ అనేది, ఆ మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ని చంపేస్తున్నాయి ఈ బ్లూ రేస్. సో ఉత్పత్తిని ఆపేస్తున్నాయి అనమాట. సో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ కనుక ఉత్పత్తి అవ్వకపోతే కళ్ళకి నిద్ర రాదు. సో మనం నిద్రపోకపోతే ఎన్ని అనారోగ్య సమస్యలకి లోనవుతామనేది వైద్యులు ప్రత్యేకంగా నేను చెప్పవసరం లేదు, వైద్యులు పెద్ద లిస్టే ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మినిమం పెద్దవాళ్ళైతే మినిమం 7 అవర్స్ రెస్ట్ ఉండాలి, పిల్లలకైతే 8 నుంచి 10 గంటలు నిద్రపోవాలి, ఇంకా ఆడుకునే టీనేజ్ పిల్లలైతే ఖచ్చితంగా 8 గంటలు నిద్ర ఉండాలని చెప్తున్న ఈ సమయాల్లో సో మీరు మొబైల్ ఆన్ స్క్రీన్ టైం ఎంత ఇస్తున్నారు, ముఖ్యంగా నిద్రపోయే టైంలో ఎంత ఉపయోగిస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి.